కళ్యాణ్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడని తెలిసి అక్కడికి వెన్నెల వెళ్ళి కళ్యాణ్ని కాపాడుతుంది. ఇదిగోండి సార్, కళ్యాణ్ కూడా ఒక పోలీస్ ఆఫీసరే అని చెప్పి తన ఐడి కార్డు చూపించి కళ్యాణ్ అయితే విడిపిస్తుంది. అది చూసి పోలీసులు అయితే ఈ విషయం మాకు ముందే చెప్తే ఎప్పుడో విడిపించే వాళ్ళం కదా అని చెప్పి అంటారు. దాంతో కళ్యాణ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే వెన్నెల దగ్గరకు వచ్చి thank you Vaishnavi, thank you so much, నువ్వు నన్ను సేవ్ చేసినందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి అయితే వెన్నెలకి కాల్ చేస్తుంది. కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, జరిగిందంతా కూడా చెప్పి నువ్వేం భయపడకు వెన్నెల, నేను ఇక్కడ అమ్మని సేవ్ చేసి ఇక్కడే భద్రంగా ఉంచాను. కానీ ఇప్పుడు అమ్మ ఇంటికి రావడం అంత సేఫ్ కాదు. అందుకే ఒక పని చెప్తాను, నువ్వు చేయి. నువ్వు అర్జెంటుగా వైష్ణవిలా డ్రెస్ వేసుకొని ఇక్కడికి వచ్చి అమ్మని నువ్వు ఒక దగ్గరికి తీసుకుని వెళ్ళిపో. నేను తర్వాత వెన్నెలలా మారి నేను అక్కడ జరపవలసిన పనులన్నీ కూడా పూర్తి చేసి అప్పుడు వస్తాను, సరేనా? అమ్మకు నేను మాట ఇచ్చాను, ఎలాగైనా సరే వెన్నెలని కాపాడి వెన్నెలని తీసుకువస్తానని నేను అమ్మకు మాట ఇచ్చాను. నేను అదే మా పథకం ప్రకారం చేస్తాను. నువ్వు మాత్రం వెంటనే నేను షేర్ చేసిన లొకేషన్ దగ్గరకు వచ్చి అమ్మని తీసుకుని వెళ్ళిపో, సరేనా అని చెప్పి వైష్ణవి వెన్నెలతో అంటుంది. అది విని వెన్నెల అయితే సరే అంటుంది. సరే కానీ ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది, బాగానే ఉందా అని చెప్పి అడుగుతుంది. ఆ బాగానే ఉంది, నువ్వేం కంగారు పడకు, అమ్మ బాగానే ఉంది అని చెప్పి అంటుంది. దాంతో సరే వైష్ణవి ఉంటానని చెప్పి ఫోన్ పెడుతుంది. ఇంతలో కళ్యాణ్ అయితే ఏంటి అత్తయ్యకి ఏమైంది, అత్తయ్యకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల ఏం కాదు గురూజీ, అమ్మకు బాగానే ఉంది గురూజీ అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న కళ్యాణ్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. సరేలే పద మనం ఇంటికి వెళ్దామని చెప్పి వెన్నెల కళ్యాణ్తో అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.